జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు క్రమంగా మద్దతు పెరుగుతుంది. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ నుంచి అయితే ఆయనకు భారీగా మద్దతు లభిస్తుంది. తాజాగా నేచురల్ స్టార్ నాని అయితే పవన్కు మద్దతు ప్రకటించారు. ఓ ట్వీట్ కూడా చేశారు. మీరు యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారు, రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారు, ఈ యుద్ధంలో గెలవాలని చెప్పేసి కూడా నాని ఒక సినీ కుటుంబ సభ్యుడిగా ఆకాంక్షించినట్లయితే ట్వీట్ చేశారు. సో అంతేకాదు, పవన్ కల్యాణ్ గురించి మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సో అమ్మ కడుపున ఆఖరిగా పుట్టినా కూడా ప్రజాసేవ చేయాలని ఒక దృక్పథంతో అయితే పవన్ కల్యాణ్ రాజకీయాల్లోకి వచ్చాడని, సాధారణంగా అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేస్తే పవన్ కల్యాణ్ అధికారం లేకుండానే చాలామందికి హెల్ప్ చేశాడని, కౌలు రైతులకు కావచ్చు, జవాన్లకు కావచ్చు, ఇలా తన డబ్బును, సొంత డబ్బును కూడా ఖర్చు చేశారని చెప్పేసి అయితే ఈ సందర్భంగా చిరంజీవి గుర్తు చేశారు. సో ఇలా చాలామంది అయితే సినీ ఇండస్ట్రీ నుంచి అయితే పవన్ కళ్యాణ్ మద్దతుగా వస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే వరుణ్ తేజ్ అక్కడ ప్రచారం చేశారు, Sai Dharam Tej చేశారు, ఇంకా చాలామంది చేశారు. ఇక మనం చూసుకున్నట్లయితే అక్కడ నాగబాబు కావచ్చు, నాగబాబు వైఫ్ అంటే మరిది కోసం వాళ్ళ నాగబాబు వాళ్ళ వైఫ్ కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇటు sudigali Sudheer, Hyper Adi, gatup Srinu కూడా తమ వంతు అంటే రాముడికి వృత్త సహాయం చేసినట్లుగా తమ వంతు సహాయంగా అయితే పవన్ కళ్యాణ్కి ప్రచారం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో పిఠాపురంలో పవన్ కల్యాణ్ గెలవడం ఖాయమని చెప్పేసి అయితే జనసేన ధీమాగా ఉంది. అయితే మెజార్టీ ఎంత దానిపై కూడా చర్చ కొనసాగుతుంది. మా గెలుపు పక్కా అని చెప్పేసి అయితే జన సైనికులు అయితే తేల్చి చెప్తున్నారు.